నాలుగా రెండు కిలోలు నా రెండు కిలోలు నూట ఇరవై.
ఆ?
నాలుగు కిలోలు అయితే రెండు వందలు.
ఏమున్నాయి కాయలు? ఏ ఊరు కాయలు? కొనుక్కోండి. ఏ ఊర్లో ఇవి?
సరిపోతాయి కదా ఈ రెండు. నాలుగు కేజీలు.
నాలుగున్నర ఉంది నాకు.
నాలుగు కేజీలు.
రెండు వందల ఇరవై.
ఆహా, నాలుగు కేజీలు. అది పచ్చి.
ఇప్పుడే కోసుకొని తినేచ్చు మీరు.
ఆ?
ఒకటి పండుతే ఒకటి మంచి తీసుకో.
ఇది ఇట్లా ఉంటుంది, కలర్ రాదు అంతే. అది ఇప్పుడే కోసుకొని తినచ్చు, ఇప్పుడే కోసుకుంది. నాలుగు వందల ఇరవై.
ఈ రెండు చూడు. చాలులే, ఉన్నీలే, తక్కువ ఉంటాయి చాలు.
మూడున్నర. నూట ఎనభై.
నూట నూట యాభై తీసుకో.
నూట యాభై రెండు కేజీలు.
నూట ఎనభై
ఆహా, నూట యాభై, రెండు వందలు అన్నాడు.
కిలో అరవై, రెండు వందలకి నాలుగు కిలోలు.
రెండు వందలు కదా, నాలుగు కిలోలు అన్నాడు.
ఇప్పుడు యాభై తగ్గించు.
నూట ఎనభై రూపాయలు అంతే రేటు.
ఆ?
అప్పుడు రెండు కేజీలు తీసుకోండి. ఎందుకు?
ఇంకా దించు
ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది ఇది వేసి
నాలుగున్నర ఉంది. రెండు వందల ఇరవై ఇవ్వండి. మీరే ఉంటా అయిపోయేదాకా.
బాబు. రెండు కేజీలు కాయ ఒకటి పట్టు. ఒకటి రెండు కేజీలు వదులు.
ఇచ్చే టూ హండ్రెడ్కి ఇచ్చేలే పర్లా.
ఇది రెండు కేజీలు
ఆ, ఇంకోటి పట్టు అట్లాడితే.
పట్టుకోండి.
తక్కువ ఉందా?
అది ఇచ్చేయి, అది ఇచ్చే పర్లా.
ऊपर चढ़దా, ऊपर చడదా.
అది ఆ, తీసుకున్నాను.
ఆయన తీసుకున్నాను నా
ఓ పది కాయలు కిందకి దించుకో, పదో ఇరవై.
కిలో అరవై, రెండు వందలకి నాలుగు కిలోలు. నా ఇది రెండు వచ్చేస్తా పెట్టేద్దునా?
ఆ.
అదేనా తీస్తాను.
ఇప్పుడు రెండు కేజీలు ఇంకోటి ఇంకోటి దో కేజీ లేలో.
दो दो के जी का दे भाई. वो उठा ले, उठा ले, सही दे.
Medium size, medium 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 size.
Medium size ఇదానా? రెండు కేజీలు మీడియం సైజ్ అయినా.
Medium colour ఇచ్చేసి అయిపోతుంది.
అయ్యో
ఓ బాగుండేది అమ్మేకి.
ఇంకా నాలుగు కేజీలు.
అయ్యా గురువు, మీడియం ఏంటి? యాది నువ్వు బాగా.
మీడియం పెద్ద.